పెళ్లి చేసుకున్నవాడు మోసగాడని చెప్పి దూరమైతే నన్ను ప్రేమిస్తున్నాడు అని మరొకడు దగ్గరయ్యాడు అని అంటోంది ప్రేమలత. పెద్దల్ని కాదని నేను అతన్ని పెళ్లి చేసుకుంటే అతను నన్ను కాదని మరొక పెళ్లి చేసుకున్నాడు అని బాధపడుతోంది. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడి వరకు దేనికి వచ్చారు మీరు?
మా ఆయన మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు ఏరే మ్యారేజ్ చేసుకున్నాడండి. అంటే నాకు ఫస్ట్ మ్యారేజ్ అయింది మేడం.
ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది.
ఫస్ట్ మ్యారేజ్ 2011లో.
ఆ మ్యారేజ్ ఎప్పుడైంది?
2011లో
అబ్బాయి అప్పుడు జాబ్ ఉందని చెప్పేసి, హైదరాబాద్లో జాబ్ ఉందని చెప్పేసి చేసుకున్నాడు.
2011లో 4 లక్షలు ఇచ్చావా నువ్వు?
4 లక్షలు చేసిన తర్వాత అబ్బాయి తిరిగిపోతాడు, ఇట్లా అమ్మాయిలను తీసుకురావటం, పెళ్లి చేసుకోవటం అట్లా చేస్తాడు.
15, 16 అతనికి ఎంత వయసు?
ఆయనకి నా మీద 2 years పెద్ద.
అంత చిన్న పిల్లాడు ఓ అమ్మాయిలు మెయింటైన్ చేస్తున్నాడని మీకు డౌట్ వచ్చిందా 1 ఇయర్లోనే?
ఆల్రెడీ ఇంటికి తీసుకొస్తాడు మేడం, ఇంటికి తీసుకొచ్చేది.
అబ్బా!
ఫస్ట్ నుంచి మ్యారేజ్ అంటే తనకి ఇష్టం లేదంట మేడం,
నీతో ఇష్టం లేదు, వేరే వాళ్ళతో ఇష్టం.
వేరే వాళ్ళతో ఇష్టం.
కట్నం వస్తుందని ఇంట్లో వాళ్ళు చేసి ఉంటారేమో, అంతేనా?
అప్పటికి జైలు నుంచి వచ్చాడంట మేడం, వేరే అమ్మాయిని చేసుకొని.
ఏమ్మా నీకు 15 ఏళ్ళు, నీకన్నా 2 ఏళ్ళు పెద్ద అంటే 17 ఏళ్ళ అబ్బాయి కదా.
తనకి కేసు ఉందంట మేడం. నాకు బేబీ 6 months baby అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తెలిసింది తన మీద కేసు, ఒక బాబు పుట్టాడని.
ఆ కేసు యొక్క పవర్ తెలిసి కూడా మళ్ళీ నిన్ను అలాగే ఉంచి మళ్ళీ ఇంకో అమ్మాయిని చేసుకున్నాడు.
ఇంకో అమ్మాయిని. అయితే 2019లో ఇంకొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి, నాకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉంది మేడం. హెల్త్ ఇష్యూ వచ్చేసి బాగోట్లేదని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. బాగానే 2023 వరకు బాగానే ఉండి 2024లో ఏప్రిల్లో తను వాళ్ళ అమ్మ వాళ్ళు బలవంతం చేసిందని ఇంకో మ్యారేజ్ చేసుకున్నాడు.
మీరు పెళ్ళయిందని చెప్పేసి మీ ఇంట్లో పెద్దలకి ఎవరికి తెలియదు.
భూప్రపంచంలో ఏ తల్లిదండ్రులన్నా పెళ్ళై కూతురున్న అమ్మాయితో అయితే నా ఇంట్లో పడుకోనాన్నా పెళ్లి మాత్రం మేము చెయ్యమని ఎక్కడ అనరు.
తను వెళ్ళాను మేడం, వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను.
వెళ్ళటం నిజమే, వాళ్ళ ఇంట్లో ఉండడం నిజమే, నువ్వు చెప్తున్నది నిజం కాదని నేనంట.
నిజం మేడం అది.
మరి రిలేషన్షిప్ ఒప్పుకున్న వాళ్ళు పెళ్ళికి ఎందుకు ఒప్పుకోరమ్మా?
చుట్టాల ఇంటికి చుట్టం చూపుగా వెళ్ళింది, ఓ 10 రోజులు ఉంది. మీ ఇద్దరికి అక్రమ సంబంధం, మీరిద్దరు ఒకే రూమ్ లో పడుకునే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫిజికల్ గా కలుస్తున్నా కూడా వాళ్ళు ఊరుకున్నారు అంటున్నారు.
ఒకే రూమ్లో పండేది మేడం. తెలుసు మేడం వాళ్ళకి.
అన్నీ తెలుసు, వీడు ఎప్పటికైనా వెళ్ళిపోతాడు, దూరం ఎందుకు పెడుతున్నాడు, అన్ని ప్రశ్నలకి సమాధానం ఉంది. అయినా కానీ ములిగారు. ఇప్పటికైనా నా ఉద్దేశం
అట్లా దూరం పెడుతుంటే నేను ఎన్నోసార్లు అడిగా సార్, నేను చనిపోతాను అని స్లీపింగ్ పిల్స్ కూడా వేసుకుంటుంటే నాకు నువ్వే ఉండాలి, నాకు నువ్వు తప్ప ఎవరు వద్దని చెప్పేసి నేను చనిపోతాను, నువ్వు నా పరువు తీస్తాను బెదిరించాడు.
చిన్నప్పుడే మీ నాన్న వెళ్ళిపోయాడనో ఏదో ఒకటి చెప్పుంటే కనుక హ్యాపీగా ఉండేది. ఇప్పుడు ఆ పసి ప్రాణానికి ఏమని చెప్తావు? అప్పుడు వరకు స్కూల్కి డాడీ లేడు, డాడీ లేడు, డాడీ ఎక్కడో ఊర్లో ఉన్నాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు అనుకునేటటువంటి అమ్మాయి సడన్గా వచ్చేటప్పటికి ఇదిగో నా డాడీ అని నీ మాట నమ్మి నలుగురికి చూపెట్టింది. వచ్చాడు ఆ డాడీ, మళ్ళీ ఆ డాడీ మాయం. మోసపూరితమైనటువంటి ఆలోచనతో ఉండేటటువంటి
పాప రోజు అడుగుతుంది డాడీ ఫోన్ చేస్తుండా మమ్మీ అని.
చూస్తూనే చేజారి ఎదకోతే పెంచావా.
అదే కదా నా బాధ, అనవసరంగా ఆ పాపకి ఇంట్రడ్యూస్ చేసావు డాడీ అని చెప్పి నువ్వు మోసపోవటం కాదు, నీ చేతులారా ఆ బిడ్డను కూడా ఒక నమ్మకాన్ని కలిగించి మోసం చేశాను ఈరోజు.
దూరంగా పోకి దొరకనంతగా.
రెంట్ కూడా కట్టలేని పరిస్థితి. 2000 3000 అప్పులు చేసుకుంటుంది 3 నెలల నుంచి. ఈవిడ మీద ఆధారపడి ఒక కూతురు ఉంది. ఇంత విపరీతమైన స్వార్థం పెట్టుకున్నప్పుడు సెల్ఫ్గా నేను బతకాలి అని చూపించుకోండి. ఒక మహిళ సెల్ఫ్ రెస్పెక్ట్తో తనని తాను పోషించుకుంటూ ఒకళ్ళని పోషించగలిగే కెపాసిటీలో ఈ రోజున ప్రతి మహిళ ఉండాల్సిందే.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి సార్. మేడం, ప్రేమలత గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. ప్రేమలత గారు రండి. నమస్తే అమ్మా, కూర్చోండి. ప్రేమలత గారు ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను హౌస్ వైఫ్.
House wife. చెప్పండి, ఇక్కడి వరకు దేనికి వచ్చారు మీరు?
మా ఆయన మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు ఏరే మ్యారేజ్ చేసుకున్నాడండి.
ఎప్పుడు మ్యారేజ్ అయింది ఏంటి డీటెయిల్గా చెప్పండి అమ్మా.
నన్ను మ్యారేజ్ చేసుకున్నాక ఇంకో మ్యారేజ్ చేసుకున్నాడు.
మీకు మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అవుతుంది?
తనకి నాకు మ్యారేజ్ అయ్యి 3 years అవుతుందండి.
మీకు పిల్లలు ఉన్నారా?
ఒక పాప ఉంది.
ఒక పాప ఉంది.
అంటే నాకు ఫస్ట్ మ్యారేజ్ అయింది మేడం.
ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది. ఆ మ్యారేజ్ ఎప్పుడైంది?
ఫస్ట్ మ్యారేజ్ 2011లో.
2011లో. మీ వయసు ఎంత ఉంటుందండి?
10th అయిపోగానే మ్యారేజ్ చేశారండి.
ఓకే.
15కి పెళ్ళైంది. సరే, నువ్వు 2011లో జరిగిన మ్యారేజ్ నుంచి మొదలు పెట్టమ్మా, అప్పుడు మాకు బాగా అర్థం అవుతుంది. ఆ పెళ్ళి
2011లో మ్యారేజ్ అయిందండి. 2012లో అబ్బాయి తిరిగిపోతాడని డైవర్స్ ఇచ్చేసాము.
ఎప్పుడు? 2000 1 ఇయర్కే డైవర్స్ అయిపోయింది.
12లో. పెద్దల సమక్షంలో పెద్దల సమక్షంలో.
కోర్టులో అయినాయా? పెద్దల సమక్షంలో డైవర్స్.
అప్పటికి నీకు 15, 16.
ఏమన్నా కాంపెన్సేషన్ ఏమన్నా ఇచ్చారా? నష్టపరిహారం, పెళ్లి ఖర్చులు కానీ ఏమన్నా?
మా నాన్న కట్నం ఇచ్చిన డబ్బులే ఇచ్చేసారు 4 లక్షలు.
ఎంత? బో, ఏం చేస్తాడు 4 లక్షలు ఇచ్చారు?
నాన్న నా దగ్గర లేవండి, నాన్నోళ్ళే తీసేసి.
అదే మీ నాన్నోళ్ళేనమ్మా. అబ్బాయి ఏం చేస్తాడని 4 లక్షలు ఇచ్చారు?
అబ్బాయి అప్పుడు జాబ్ ఉందని చెప్పేసి, హైదరాబాద్ లో జాబ్ ఉందని చెప్పేసి చేసుకున్నాడు.
2011లో 4 లక్షలు ఇచ్చావా నువ్వు?
4 లక్షలు. అయితే నాన్న ఇంకా అబ్బాయి ఆస్తి ఉందని చెప్పేసి చేశారు. చేసిన తర్వాత అబ్బాయి తిరిగిపోతాడు, ఇట్లా అమ్మాయిలను తీసుకురావటం, పెళ్లి చేసుకోవటం అట్లా చేస్తాడు.
నీకు అప్పటికి 15 16, అతనికి ఎంత అమ్మా? 15 16 అతనికి ఎంత వయసు?
ఆయనకి నా మీద 2 years పెద్ద.
అంతేనా? అతను కూడా మైనరే, నువ్వు మైనరే.
అంత చిన్న పిల్లాడు ఓ అమ్మాయిలు మెయింటైన్ చేస్తున్నాడు అని మీకు డౌట్ వచ్చిందా 1 year లోనే?
ఇంటికి తీసుకొస్తాడు మేడం, ఇంటికి తీసుకొచ్చేది.
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉన్నారు.
ఉన్నా సరే తీసుకొస్తారు.
తీసుకొస్తారు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నే ఒకసారి పట్టుకొని కొట్టారు కూడా తను అబ్బాయిని కౌంటోళ్ళ అమ్మాయిని, ఒక అమ్మాయిని త్రివేణి అన్న అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకొని తిరుపతిలో తీసుకొని వచ్చారు.
అబ్బాయిని. ఎందుకు నువ్వంటే ఇష్టం లేదా అతనికి?
ఫస్ట్ నుంచి మ్యారేజ్ అంటే తనకి ఇష్టం లేదంట మేడం.
నీతో ఇష్టం లేదు, వేరే వాళ్ళతో ఇష్టం.
వేరే వాళ్ళతో ఇష్టం.
కట్నం వస్తుందని ఇంట్లో వాళ్ళు చేస్తుంటారేమో, అంతేనా?
అప్పటికి జైలు నుంచి వచ్చాడంట మేడం, వేరే అమ్మాయిని చేసుకొని.
నీకు 15 ఏళ్ళు, నీకన్నా 2 ఏళ్ళు పెద్ద అంటే 17 ఏళ్ళ అబ్బాయి
కేసు ఉందంట మేడం. నాకు బేబీ 6 months baby అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తెలిసింది తన మీద కేసు, ఒక బాబు పుట్టాడని.
ఏంటమ్మా, అతనికి ఆల్రెడీ ఒక బాబు పుట్టాడా? వేరే అమ్మాయితో?
వేరే అమ్మాయి, ఒక బాబు పుట్టాడు.
దాని మీద కేసు అయింది, జైలుకి కూడా వెళ్ళాడు. జైల్లో ఎంతకాలం ఉన్నాడు సో బెయిల్ మీద వచ్చి నిన్ను చేసుకున్నాడు పెళ్లి.
తెలియదు సార్ నాకు.
ఆ కేసు నడుస్తూ ఉండగా మీ సంబంధం వచ్చింది, 4 లక్షలు తీసుకుని నిన్ను చేసుకున్నాడు. ఆ కేసు యొక్క పవర్ తెలిసి కూడా మళ్ళీ నిన్ను అలాగే ఉంచి మళ్ళీ ఇంకో అమ్మాయిని చేసుకున్నాడు.
ఇంకో అమ్మాయిని.
సరే,
పోన్లే, ఫస్ట్ అతనితో డివోర్స్ అయిపోయింది.
డైవోర్స్ అయిపోయింది. తర్వాత ఇంకా పాప.
పాప బాబా అమ్మ నీకు అందులో? పాప. ఇప్పుడు పాప వయసు ఎంత?
12 సంవత్సరాలు.
నీతోనే ఉందా పాప?
నాతోనే ఉంది.
చెప్పమ్మా.
పాప డైవర్స్ అయిన తర్వాత పాపను తీసుకొని నేను ఇంటికి వచ్చేసాను. ఇంకా 4 లక్షలు ఒక 1 year తర్వాత 4 లక్షలు కట్టారు. ఇక్కడ ఉంటే ఓకే ఇబ్బంది అవుతుందని పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నరసరావుపేట. పిన్ని వాళ్ళ ఇంటికాడనే బట్టల షాప్లో పని చేసుకుంటా పాపను చదివించుకుంటా ఉంటున్నా. అయితే 2019లో కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి నాకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉంది మేడం. హెల్త్ ఇష్యూ వచ్చేసి బాగోట్లేదని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత తిను మా చుట్టాల అబ్బాయి, ఇప్పుడు చేసుకున్న అబ్బాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.